గొంతు బొంగురు పోవడం, నొప్పిగా ఉండడం, గుటక కూడా మింగలేనటువంటి పరిస్థితి ఏర్పడితే అత్యంత సులువుగా తగ్గించుకునే చిట్కాను తెలుసుకుందాం. జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఒక నూట యాభై మిల్లీ లీటర్ల పాలను తీసుకోండి. అందులో ఒక ఐదు ఎండి ఖర్జూరము ఉంటుంది కదా, దానిని తీసుకువచ్చి మధ్యలో పిక్క తొలగించి ఈ మరుగుతున్న నూట యాభై మిల్లీ లీటర్ల పాలలో వేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు మరిగించండి. బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వడకట్టేసి అందులో ఉండేటువంటి ఎండి ఖర్జూరాన్ని తీసి పక్కకు తొలగించి కేవలం ఈ పాలను అలాగే ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి తయారు చేసుకొని తాగండి. ఇలా నాలుగు రోజులు చేయడంతోనే ఈ కంఠంలో ఉండేటువంటి బొంగురంతా పోయి, నొప్పంతా పోయి ఆ గుటక కూడా మీకు సులువుగా దిగుతుంది. అలాగే మధురమైనటువంటి కంఠస్వరం మీ సొంతం అవుతుంది. ఇంత సులువైన చిట్కాను తప్పకుండా గొంతు బొంగురు సమస్యతో బాధపడే మీ బంధుమిత్రులకు, స్నేహితులకు షేర్ చేసి పంచుకోండి. మరిన్ని విలువైన సులువైన వీడియోల కోసం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో Dr Pradeep Vanapalli పేజీలను ఫాలో అవుతూ ఉండండి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.